యా, హాయ్ అన్న, మీ పేరు?
హాయ్, నా పేరు మద్దినేని రాజశేఖర్.
మీరు ఎక్కడి నుంచి వచ్చారన్న?
నాది ఏపీ బాపట్ల డిస్టిక్, ఇంకొల్లు గ్రామం.
ఓకే అన్న, ఇప్పుడు బిగ్ బాస్ టైటిల్ విన్నర్ ఎవరంటారు?
Bigg Boss title winner Pallavi Prashanth అని నా ఉద్దేశం.
సో నెక్స్ట్ ఎవరు ఎలిమినేట్ అయ్యే ఛాన్స్ ఉందంటారు?
ప్రియాంక కానీ shivaji కానీ, సారీ ప్రియాంక కానీ అమర్ కానీ వీళ్ళిద్దరిలో ఎవరో ఒకళ్ళు అవుతారని నా ఉద్దేశం.
ఇప్పుడు శోభా శెట్టి ఎలిమినేట్ అయిపోయారు కదా, మీకు ఎలా అనిపిస్తుంది అన్న?
చాలా హ్యాపీగా ఉంది నాకైతే. ఎందుకంటే ఇప్పుడు దాకా బిగ్ బాస్ ఎందుకు చూస్తున్నావా అనే ఫీలింగ్ నాకు కలిగింది. ఇప్పటి నుంచి ప్రశాంతంగా ప్రతి ఒక్కటి ప్రతి సెకండ్ కూడా నేను మిస్ అవ్వకుండా లైవ్ చూస్తూ ఉంటానని నా అభిప్రాయం, చూడాలనుకుంటున్నా.
సో shivaji గారు ఫైర్ అయ్యారు కదా శోభా శెట్టి మీద, దీని మీద మీరేమి మీ అభిప్రాయం అన్న?
అది చాలా రాంగ్ ప్రొసీజరు. ఎందుకంటే ఒక అనుభవం ఉన్న వ్యక్తి మీద, అంత వయసు ఉన్న నాయకుడి మీద వీళ్ళు ఇంత చిన్న వయసు వాళ్ళు తన అనుభవానికి కూడా రెస్పెక్ట్ లేకుండా అలా మాట్లాడడం అనేది చాలా అది ఉద్దేశపూర్వకంగా చేసిందే తప్ప అది చాలా రాంగ్ ప్రొసీజరు. అది అట్లాంటి ఎవరూ చేయకూడదు అనేది నా ఉద్దేశం. వాళ్ళు అలా చేసి వాళ్ళ హైప్ కోసం చూసుకున్నారు, కానీ వాళ్ళ గోతు వాళ్ళే తవ్వుకొని వాళ్ళ గోతు వాళ్ళే పడ్డారు. ప్రజలు అనేవాళ్ళు అసహించుకునేలా వాళ్ళు అలా ప్రవర్తించారు. ప్రజలకి సరైన ఇది జరిగింది అని నేను తన ఎలిమినేషన్తో వాళ్ళు హ్యాపీగా ఉన్నారని నా ఉద్దేశం. ఇప్పుడున్న ప్రజలైతే ప్రజెంట్ ఓటేసిన ప్రతి ఒక్కళ్ళకి కూడా నా యాజ్ ఏ హ్యూమన్గా నేను రైతు బిడ్డగా, నేను కూడా ఒక రైతు బిడ్డని కాబట్టి ఒక రైతు బిడ్డగా తనకి రైతు బిడ్డని గెలిపించాలని నేను కోరుకుంటున్నా.
టాప్ 5లో ఎవరు ఉండిపోతున్నారు అన్న?
టాప్ 5లో స్పై బ్యాచే ఉంటారు. వాళ్ళ ముగ్గురులో ఎవరో ఒకళ్ళు ఎవరికి వచ్చినా హ్యాపీయే.
గేమ్ బాగా ఎవరు ఆడుతున్నారు అన్న? స్పై టీమా స్పా టీమా?
స్పై టీమ్ 100% స్పై టీమే ఆడుతున్నారు. వాళ్ళలో ప్రతి ఒక్కళ్ళు కూడా మైండ్ గేమ్ మైండ్ పై కర్మ కొంతమంది ఆడుతున్నారు, ఫిజికల్గా ఆడేవాళ్ళు కొంతమంది ఉన్నారు. 100% ఎవరైతే నమ్ముకొని pallavi prashanthని అభిమానించే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఆ ప్రతి ఒక్కళ్ళకి కూడా 100% తను సాటిస్ఫై చేస్తున్నాడు వాళ్ళ అభిమానులు అనేది నా అభిప్రాయం.
సో ఫైనల్గా ఎవరు గెలుస్తారంటారన్న?
pallavi prashanth కానీ shivaji కానీ వీళ్ళిద్దరిలో ఎవరో ఒకళ్ళు టైటిల్ విన్నర్గా వెళ్తున్నారని నేనైతే నా పరంగా నేను వాళ్ళిద్దరికీ నేను టైటిల్ విన్నర్గా ప్రూవ్ చేసుకుంటున్నా.
pallavi prashanth గారు ఎంతవరకు గెలిచే ఛాన్సెస్ ఉన్నాయంటారన్న?
నేను 90% తనే గెలుస్తాడని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే చాలా హార్డ్ వర్క్ చేస్తున్నాడు. తన ఏదైతే తను చేయాలనుకుంటున్నాడో అభిమానులు పెట్టుకున్న హోప్స్ని తను ఇదిగా చేయకుండా తన సాటిస్ఫాక్షన్ చేస్తున్నాడు అనేది అందరూ ప్రతి ఒక్కరు 90 మెంబర్స్ పీపుల్ కూడా తన pallavi prashanth వైపే ఉన్నారు. తన్ని 100% ప్రజలే గెలిపించుకుంటారు. నైతికంగా ఒకవేళ ఇవ్వకపోయినా కూడా ప్రజల గుండెల్లో బిగ్ బాస్ విన్నర్ ఎవరంటే pallavi prashanth అనే అంటారు. ఇంకా వాళ్ళ ఛానల్ రేట్ కోసం సరే బిగ్ బాస్ అన్యాయం చేయాలి వాళ్ళు అనుకుంటే కనుక అమరకి ఎవరికైనా ఇస్తే కనుక ఆ బిగ్ బాస్ షోకే అది కరెక్ట్ కాదు, అది అన్యాయమైన టైటిల్ విన్నర్ అనేది నా ఉద్దేశం. ఒకవేళ అమర్కి ఇచ్చినా కూడా అది ఫేకే, అది ఉద్దేశపూర్వకంగా ఇచ్చింది అనేది నా ఉద్దేశం. 100 జెన్యున్గా ఇచ్చి తన ఛానల్ కరెక్ట్గా వాళ్ళు బిగ్ బాస్ని రన్ చేస్తున్నారు అని అనుకుంటే కనుక pallavi prashanthకి ఇవ్వాలని నా ఉద్దేశం. అతనికి ఇస్తే కరెక్ట్ అని నా అభిప్రాయం.
ఒకవేళ shivaji గారికి ఇస్తే shivaji గారు ఎంతవరకు గెలిచే ఛాన్సెస్ ఉన్నాయంటారు?
shivaji గారికి కూడా చాలా 90% తనకు కూడా అవకాశం ఉంది. తనకు కూడా చాలా బెటరు. ఎందుకంటే తనకు ఫిజికల్గా కొంచెం దెబ్బతిన్నప్పటికీ కూడా తనకి ఏదైతే తను అనుకున్న గేమ్ని అని ఒక నినాదం తను చెప్పాడు, బతుకు బతికించు అనేది, అది చాలా గొప్ప నిర్ణయం. అది అదేవిధంగా తన ప్రవర్తన కూడా తన ఇది కూడా అలాగే ఉంది. అతని అనుభవం ఏదైతే ఉందో వాళ్ళందరితో తను ఉండటం కూడా చాలా గొప్ప విషయం. ఎందుకంటే మన వయసు కుర్రోళ్ళతో మనం ఉండగలం, కానీ పెద్దోళ్ళతో మనం ఎక్కువసేపు స్పెండ్ చేయాలంటే అది చాలా ఇబ్బందికరమైనదే. కానీ తను అంత వయసులో కూడా వాళ్ళందరితో సమంగా ఉండి అందరితో కష్టపడి తను చేస్తున్నాడు కాబట్టి అది చాలా బెస్ట్. తన క్యారెక్టర్కి ఒక గుడ్ అనేది, గుడ్ లక్ అనేది నా ఉద్దేశం.